నా పేరు కే భూషణం.
కే భూషణం గారు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం
వ్యవసాయం చేస్తుంటారు. ఏంటి మరి ఎలక్షన్స్ అయిపోయాయి, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఊహించని విధంగా కూటమి 166 స్థానాలతో విజయ దుందుబి మోగించింది కదా! మరి ఎలా అందజేయబోతున్నారు సంక్షేమాన్ని?
బాగా అందజేస్తాం.
హ్మ్.
జనం అతను చేసిన పనులు విరక్తి కలిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సామాన్యుడికి వేసే సీట్లు 11 సీట్లు అంటే పనికిరానిది లెక్కలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ముఖ్యమంత్రి చేసిన వాడికి కనీసం ఒక 50 అన్న రావాలా, ఒక 60 అన్న రావాలా.
హ్మ్. అవును.
అటువంటిది 11 సీట్లకు పరిమితం అంటే ఇంకా అసలు ఎంత దిగసారిపోయిందో ఆలోచన చేసుకో.
అంటే why not 175 అని చెప్పుకున్నారు. అప్పటిదాకా కూడా ycp వాళ్ళంతా మాకు 175కి 175 వస్తాయనేసి చెప్పుకున్నారు కదా!
నోటు మాటేగా, ఇక్కడ చేసిన పనగడ ఏముంది?
ఆ! హ్మ్.
చేసిన పనగడ ఏముందన్న? ప్రజలకు ఏం చేసిండు?
హ్మ్.
చివరికి ఒక ఎంపీటీసీ, ఒక జెడ్పీటీసీ, మరి గ్రామ సర్పంచి, వీళ్ళందరి పగ్గాలు కూడా అతని చేతిలోనే పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
గ్రామ అభివృద్ధి ఎవరు చేయాలా?
హ్మ్.
ఎవరు చేయాలి? ఇలా పంచాయతీ నిధులు కూడా నీ చేతిలోనే పెట్టుకుని ఉంటే ఇక్కడ గ్రామానికి ఏం సమాధానం చెప్పాలి?
హ్మ్.
గెలిచినోడు
హ్మ్.
ఏం చేయాలి చెప్పు మరి. ఇంకా
ఓకే. అంటే సంక్షేమాన్ని అందజేయలేకపోయారంటారు ycp గవర్నమెంట్‌లో.
చేయలా.
చేయలేదు. ఓకే. మరి ఈ 5 ఏళ్ల కాలంలో ఎలా జరగబోతుందంటారు?
ఈ 5 ఏళ్ళ కాలంలో బాగానే చేస్తాడు, తిరుగు లేకుండా చేస్తాడు.
హ్మ్. అంటే ఎందుకంత నమ్మకం ఏంటి Chandrababu Naidu గారి పైన?
అతను సీనియరు,
హ్మ్.
పండిపోయి ఉండోడు, ప్రజల నాడి తెలిసినోడు, అతనికి అన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్. అంటే ఈ నెల కాలంలో ఇప్పుడు Chandrababu Naidu గారు ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర దగ్గర ఒక 20 రోజుల కాలం అవుతుంది. ఈ 20 రోజుల కాలంలో ఎక్కడ గాని అలజడులు గాని అలాంటివి ఏమైనా జరిగాయంటారా TDP వాళ్ళు చేసినవి?
వాళ్ళు చేసిన లెక్క అయితే అసలు ఊళ్ళో ఉండనిచ్చే పని లేదు.
హ్మ్.
అటువంటిది వీళ్ళు గెలిచినా కూడా ప్రతి ఒక్కటి ఏమో పోనేయనరా వాడు చేసిండని మనం కూడా చేస్తే దానికి పద్ధతి ఉండదు, ఉండు రోళ్ళని అనే మాటలని వీళ్ళే సమర్థించుకుంటున్నారు.
హ్మ్. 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 అంటే ఎలాంటి గొడవలైతే జరగలేదంటారు
అది ఏడాది అలజడి లేవు ఇప్పటికి.
ఇప్పటికైతే. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇతర స్టేట్లు, ఇతర రాష్ట్రాలు కూడా పల్నాడు జిల్లా వైపు బాగా ఫోకస్ చేసాయి. అసలు అంత గొడవలు జరగడానికి గల కారణాలు ఏంటంటారు పల్నాడులో?
భయం నేను ఉండాలి, మీకెందుకు, మీరు పల్నాడులో మీ ఇష్టానుసారం చేయండి రా
ఆ! హ్మ్.
అనే మాట అండు.
హ్మ్.
వీళ్ళు ఇష్టానుసారంగా రెచ్చిపోయినరు.
హ్మ్.
ఇంకా బాధలు తట్టుకోవాలా, పుక్కెడ పట్టుకున్నారు.
ఎవరంటారు? ఎవరు చేసింది ఇదంతా?
ఓరు జగనే చేసిండు.
జగనే చేశారంటారు. ఆ! మరి ఇప్పుడొచ్చి ప్రజల పైన దాడులు దిగుతున్నారు. నేను ఎవరిని వదిలిపెట్టను, అధికారం లేకపోయినా గానీ ప్రజల కోసం పోరాటం చేస్తానంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఓరు ఎందుకంటే ఇప్పుడు ఒకటి సిగ్గు తెలిసిందిగా, మళ్ళీ ముందు రోజుల్లో రావాలిగా.
ఆ! ఆ!
మరి ఆ మాట అనకపోతే రాడుగా.
ఆ!
అది
ఓకే. అలాంటి మాటల కోసం చెప్తున్నాడు.
మరి ఇంక అట్లా చెప్పకపోతే ముందు రోజుల్లో రాడుగా తమ్ముడు.
ఓకే. మరి ఫైనల్‌గా ఈ Chandrababu Naidu గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడా? అవ్వాతాతలకి ఇచ్చిన మాటల పెన్షన్ పెంపు చేస్తానన్నారు. చేశారంటారా?
చేసిండు, ఖచ్చితంగా చేసిండు.
ఖచ్చితంగా. ఓకే. Thank you బాబాయ్ గారు.
మామూలుగా చేయలా.
ఆ!
రేపు జరగబోయే దాంట్లో రేపు 8వ తారీఖు ఇసుక కూడా ఉచితమే అంటుండు.
ఉసకు కూడా ఉచితమే అంటున్నారు. ఓకే. మరి మీకు నమ్మకం ఉందా?
మాకు నమ్మకం ఉంది.
ఓకే.
మాకు అదే కాదు, ప్రతి ఒక్కటి చేస్తాడని నమ్మకం ఉంది.
హ్మ్.